ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం దేవో వాచమజనం చ దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సా నో మంత్రేశమోరందుహానాధేనుర్వాగస్మాన్నపస్తుతేతు అయం ముహూర్త సుముహూర్తమస్తు. Daivadarshanam యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరియు భగవద్భక్తులందరికీ కూడా నమస్కారము. ఈరోజు ఈ వీడియో లోపల మనము పూజా కార్యక్రమాల్లో పూలు లభించినట్లయితే ఏ విధంగా పూజ చేసుకోవాలి అని ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇక మనము ఏ విధంగా పూజ చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. పూలు లేనప్పుడు చక్కగా మన ఇంట్లో నుంచి కొన్ని బియ్యము తీసుకొని చక్కగా ఆ బియ్యంలో కొద్దిగా పసుపు రాసి, అదేవిధంగా కొద్దిగా నెయ్యి లేదా నూనె వేసి ఆ బియ్యాన్ని అక్షంతలుగా మార్చుకోవాలి. ఆ తర్వాత కుంకుమ, పసుపు, గంధము, ఒక చెంబులో నీళ్లు సమకూర్చుకొని స్వామివారికి చక్కగా ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యో పాద్యానం సమర్పయామి, గంధం పరికల్పయామి, హరితచూర్ణాన్ని పరికల్పయామి, అలంకరణార్థే కుంకుమాన్ సమర్పయామి. అదేవిధంగా మనం అష్టోత్తరము చేసుకోవాల్సినప్పుడు ఒక నామానికి ఒక అక్షంతలు ఆ విధంగా వేస్తూ ఉండాలి. ఓం గణపతియే నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః అని ఈ విధంగా ఒక్కో నామానికి 1-2 అక్షంతలు వేస్తూ మనము చక్కగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చును. తప్పనిసరిగా పూలైతే ఉండాలి. ఒకవేళ ఆ సమయాన మనకు పూలు లభించినట్లయితే ఈ విధంగా కూడా మనము చక్కగా పూజా కార్యక్రమాన్ని ఆ భగవంతుడికి సమర్పించుకోవచ్చు. శ్రీ గురుభ్యో నమః. సెకండ్ కూడా స్టార్ట్ చేయాలి నరేష్ గారు.